లోపల అన్న బాబా నాన్న ఉంటున్నా మరి మరి గమ్ముకున్నాను అట్లా ముసలి ఏం చెప్తారు?
ఏయ్ ఏమది? శ్రీ మారెమ్మ ఆశీస్సులతో
దెబ్బొద్దు
బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకలడోను గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైవ్ లైవ్ లైవ్
పదహైదో జత వారు కోనేటి హనుమంతు గారు ఇందువాసి వారి జత బయలుదేరి రావాలి.
పైన ఉండమంటే ఎనిమిది లక్షలు పోతున్నా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదో జత బయలుదేరి రావాలి. పదహారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకలడోన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అయిపోయా.
పదహైదు బయలుదేరి రావాలి, పదహారు రెడీగా ఉండాలి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
అవతల బాగా ఆగుతుంది.
కేక కేకలు విజిల్లు కేక. వాతావరణం మందపడిగా మారింది, ఫస్ట్ బార్లు అన్నట్టు లేదు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదహైదవ జత బయలుదేరి రావాలి. కోనేటి హనుమంత్ గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
నచ్చే కాదు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇది మాగుతలే,
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇది మాగుతుంది, ఇది అవతల మాగుతుంది.
ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దానికి రెండింటి కట్టారా? లే లే లే, రెండు రెండు లూజ్ చేయాలి రోంత దీనికి.
ఎనిమిదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
అవతల బాగా మాగుతున్నది.
పదహైదవ జత బయలుదేరి రావాలి. పదహారు సిద్ధంగా ఉండాలి, బయలుదేరి రావాలా. కేకలు విజిల్లు, రైతును ఉత్తేజపరచాలి, కేకలేయాలా. అయాటి చివర తిప్పుకునే చోట దూరంగా ఉండేవారా.
కాదులా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఏందంట?
చాలా లైవ్ తీద్దాం అంటాడు.
అవును, అయోధ్య అంటే నీళ్ళు చూసుకుంటా. ఆ మంచి ఆ మంచి పని, ఆ మంచిది, ఆ మంచిది.
రెండు జతలు
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
సీమేద అంత దగ్గర గడి సార్ పాడ మనకి గులిసి పాడదు. ఇంక యువతల దగ్గర ఇడిచారు, అప్పుడే ఇడిచారు.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
దానికైనా అట్లే
స్పందన రావాలా జనాల్లో?
రెండింటికి ఇడిచారా, దీనికి ఇడిచలేదు, దానికి ఇడిచారా, అవతల దానికి లేదు. దీనికి
ఆహాహా!
దానికి వచ్చిందా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
దురితాడు ఇంకా తీసినాడు చూడు. దీనికి దురితాడు ఇడిచే దురితాడు తీసే దాన్ని ఉండి తక్కనేది ఇంకా
తొమ్మిదో స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏం పెద్ద వయసు లేదులే, ఇంకా బాగానే ఉండాలి.
పదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాల.
జలానికే పోవాలి కదా.
పదైదవ జత వారు కోనేటి హనుమంతు గారు ఇందువాసి వారి జత.
అతను రాములు
కొంపాట్లు కలుస్తావి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకున్నా, టేప్ తీసుకో. యాభై సెకండ్లు. బండి తిననన్నా ఒకటి దిగాల.
భీమేష్ గారు హాయ్ అండి.
నలభై సెకండ్లు,
భోజనం తాడు ఎడిసిరి, మొత్తం సీమదాలు లూజ్ ఎడిసిరి. దానికి
ముప్పై సెకండ్లు,
బిర్రుతాడే ఇంకా ఇంతవరకు ఇంకా దానికి బిర్రుతాడు లూజ్ చేయలే అనుకుంటుంది. ఇంకా కానీ బాగానే చెప్తుంది, తెస్తుంది ఇంకా ఫుల్ బిర్రు చాలు.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
బిర్రుతాడు తీసి దీన్ని ఏం మూతి గంట నీకు.
ఏ స్థానానికి లేదు, పదో స్థానం కూడా లేదు.
పదే స్థానమా?
లేదా
పదే స్థానం కానీ లేదన్న.
అవతల ఇరవై తొమ్మిది ఇప్పితే పది ఉంటుండే.
ఒక రెండు నిమిషాలు ఉంటే వెళ్ళిపోతాం.
ఇంకా రెండు ఉన్నాయి కదనా?
ఎవరు బాబు? ఏంటి బాబు? యా ఊరు?
అదే గుడికల్లో నల్లాయి
ఇప్పుడు అప్పుడే వచ్చి పోలేదా?
శ్రీ మారమ్మ ఆశీస్సులతో బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకలడోన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత
ఉన్నాయి కదనా? అనా రెండు జతలు పదిహేడే కదా
ఇంకా నాలుగు జతలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి ఇంకా
వారికి కేటాయించిన పది నిమిషాల కాల
ఇప్పుడు? ఎన్నోది ఇది?
పన్నెండు
వ్యవధిలో ఆ జత లాగిన
పద్నాలుగా?
పదిహేడు మొత్తం.
దూరం రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి స్థానానికి మాత్రం అందుబాటులో లేవు.
పదిహేడా?
పదో స్థానంలో కొనసాగాలంటే కూడా పది రౌండ్లు తిరిగి ఇరవై ఏడు ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాల. ఈ జత పది బార్లు కూడా పూర్తెక్కల కాబట్టి స్థానానికి అందుబాటులో లేవు. పదహైదు బయలుదేరి రావాలి. ఇంజమ్మవ్వ శ్రీశైల మల్లి.